ఏదైతే సినీ నటుడు విజయ్ దేవరకొండ ఏదైతే గిరిజనులపై చేసినటువంటి ట్రైబల్ కమ్యూనిటీని ఏదైతే పాకిస్తాన్ ఐదు వందల పాకిస్తాన్ ఉగ్రవాదులతో పోలుస్తూ ఐదు వందల సంవత్సరాల క్రితం మినిమం కామన్ సెన్స్ లేకుండా వాళ్ళు కొట్లాడుకున్నారనే విషయంపై ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గిరిజన సంఘాల తరపు నుంచి ఏదైతే విజయ్ దేవరకొండపై కేసు పెట్టడం జరిగింది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కింద. అయితే ఏదైతే రాయదుర్గ పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైనా కూడా ఇప్పటి వరకు ఏదైతే విజయ్ దేవరకొండపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏమిటని మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పటికీ మేము మేము ఒకటే అడుగుతున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, ఏదైతే అల్లు అర్జున్కి ఒక న్యాయమా, విజయ్ దేవరకొండకు ఒక న్యాయమా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మరి పోలీస్ శాఖ ఏ విధంగా పనిచేస్తుందో మనం తెలుసుకోవచ్చు. ఈ రోజు గిరిజనులు వారి జాతిని కించపరిచి వ్యాఖ్యలు చేస్తున్నట్టు విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయినా అది నామమాత్రంగానే పనిచేస్తుంది మనకి తెలుస్తా తెలుస్తా ఉన్నది. ఎందుకంటే అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైందని పేపర్ రిలీజ్ చేయడం తప్ప ఇంకేమీ లేదని కనిపిస్తుంది. ఎందుకంటే మరి అతనికి ఎవరి సపోర్ట్ ఉంది, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మరి చట్టం ప్రకారం అతనిపై కేసు పెట్టకుండా, అతనిపై విచారణ చేయకుండా, ఆయన అరెస్ట్ చేయకుండా మరి ఎందుకు ప్రభుత్వం ఇంత మొండిగా వైఖరి చేస్తుందని మేము అడుగుతున్నాము. కాబట్టి తక్షణమే మేము ఒకటే గిరిజన తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే సినీ నటుడు విజయ్ దేవరకొండ ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులతో ట్రైబల్ కమ్యూనిటీని పోల్చిన పోల్చిన ఈ విజయ్ దేవరకొండ ఇంటికి మీద జ్ఞానం లేకుండా ట్రైబల్ కమ్యూనిటీ యొక్క చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. కాబట్టి ఏదైతే అతనిపై జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదుపై అతని విచారణ జరిపించి ఆయన అరెస్ట్ చేయాలని మేము గిరిజన తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మాత్రం మేము ఒకటే చెప్తా ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, ఏదైతే మీ మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పాలన ఫలిత మీ యొక్క రాష్ట్రంలో మీరు చేసినటువంటి పాలన పాలనలో విఫలం ఉందా, లేకపోతే పోలీస్ శాఖలో విఫలం ఉందా మాకు మేము తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు అల్లు అర్జున్కి ఒక న్యాయం చేసి ఈరోజు విజయ్ దేవరకొండకు ఒక న్యాయం చేయడం ఇది ఎంతకైనా సరి సరికాదు, ఇది సహజం కాదు. కాబట్టి తక్షణమే విజయ్ దేవరకొండ ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైందో అతను అదే చట్టరీత్యా ప్రకారంగా అతను అరెస్ట్ చేసి ఆయనపై విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాత్రం ఏదైతే విజయ్ దేవరకొండ తీసినటువంటి కొత్త కొత్త సినిమాలు అవన్నీ సినిమాలు కూడా మేము బైకట్ చేస్తామని మేము ఈరోజు ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాము, ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైన తర్వాత అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకోవాలి. అతనిపై ఇలాగే నామమాత్రంగా పెట్టకూడదు. ఒక అల్లు అర్జున్కి ఈ విజయ్ దేవరకొండ దేవరకొండకి ఒక న్యాయం చేసేది సరికాదు. కాబట్టి అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని మా ఏదైతే గిరిజన జాతికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చూస్తుందని మేము కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం వచ్చే ఎన్నికల్లో కానీ వచ్చే దాంట్లో కానీ మా గిరిజన అందరం ఐకమత్యమై ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క గుణపాఠం కూడా నేర్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు గిరిజన జాతి యొక్క కించపరిచే వ్యాఖ్యలు చేసినట్టు సినీ నటుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది, కానీ అతనిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా అంటే చాలా సిగ్గుచేటు విషయం. కాబట్టి తక్షణమే అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని అతను అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అతను అరెస్ట్ చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సినిమాటోగ్రఫీ ఉన్నటువంటి శాఖ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటిని కూడా ముట్టడిస్తాము. అలాగే ఏదైతే ఫిలిం ఇండస్ట్రీని కూడా ముట్టడించడానికి కూడా మేము తక్కువ ఆడమని మేము ఈరోజు ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే విజయ్ దేవరకొండను అరెస్ట్ చేయాలని మేము గిరిజన నేతలుగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చొరవ తీసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఏదైతే గిరిజన జాతిని కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్న ఐదు వందల సంవత్సరాల క్రితం ట్రైబల్ కమ్యూనిటీని పోల్చిన ఆ ఉగ్రవాదులతో పోల్చిన ఈ విజయ్ దేవరకొండపై చర్యలు తీసుకొని అట్రాసిటీ కేసు కింద ఇతను అరెస్ట్ చేసి ఏదైతే గిరిజనుల తరపు నుంచి క్షమాపణ అడగాలని, అది కూడా ఎలా అది కూడా ఎలా ఆయన క్షమాపణ అడగాలంటే ఏ విధంగా అయితే ఆ సినిమా ముఖంగా ఇంత బహిరంగ సభలో చెప్పారో, ఏదైతే ట్రైబల్ కమ్యూనిటీ ఐదు వందల సంవత్సరాల కింద ఇట్లా ఉగ్రవాదులుగా కొట్లాడుకున్నారని అదే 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 సభ ముఖంగా అలాగే అంత పెద్ద పెద్ద మీటింగ్ పెట్టుకొని అదే మా విజయ్ దేవరకొండ ఈ ఏకైతే గిరిజన తరపు నుంచి క్షమాపణ అడగాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.